Akashvani బాపట్ల జిల్లా సమాచార లేఖ వింటారు.
జిల్లాలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణ, బాపట్ల జిల్లా నూతన ఎస్పీగా తుషార్ డీడీ నియామకం, సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటుకు నిజాంపట్నం ఎంపిక, జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ఔత్సాహికులకు ప్రోత్సాహం తదితర అంశాలతో కూడిన బాపట్ల జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం బాపట్ల జిల్లా Akashvani ప్రతినిధి సమ్మెట స్వామినాథ్. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జిల్లా కేంద్రమైన బాపట్ల పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో అంగరంగ వైభవంగా జరిగాయి. వేడుకల్లో రాష్ట్ర మంత్రి గొట్టిపాటి రవికుమార్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. బాపట్ల జిల్లా ఎస్పీగా ఇటీవల నూతనంగా బాధ్యతలు స్వీకరించిన తుషార్ డూడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర director general of police C H Dwaraka తిరుమలరావుని మంగళగిరిలోని ఏపీ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో బాపట్ల జిల్లాలోని శాంతి భద్రతల పర్యవేక్షణ గురించి చేపడుతున్న చర్యల గురించి డీజీపీ తిరుమలరావుకు ఎస్పీ వివరించారు. ప్రాధాన్యత రంగాలకు బ్యాంకర్లు అధిక రుణాలు ఇవ్వాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి చెప్పారు. జిల్లా స్థాయి బ్యాంకుల సమీక్ష సమావేశం బాపట్ల జిల్లా కలెక్టరేట్లో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వార్షిక ప్రణాళికను జిల్లా కలెక్టర్ ఆమోదించారు. ఫ్యాక్టరీలో ప్రమాదాల నివారణపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ వెంకట మురళి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ పరిశ్రమల్లో ప్రమాదాలు, ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అలాగే జిల్లాలోని ప్రధాన ఫ్యాక్టరీలను అధికారులు తనిఖీ చేసి నివేదికలు పంపాలని ఆయన ఆదేశించారు. జిల్లా ప్రజలకు నిష్పక్షపాతమైన సేవలు అందిస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామని బాపట్ల జిల్లా నూతన ఎస్పీ తుషార్ డూడి చెప్పారు. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన తుషార్ డూడి అనంతరం పోలీసు అధికారులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని శాంతి భద్రతల గురించి చర్చించారు. విద్యార్థులకు ప్రభుత్వం అందించే మధ్యాహ్న భోజనంలో నాణ్యత లోపిస్తే సహించేది లేదని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి అన్నారు. జిల్లాలోని కొండుబొట్లపాలెం, నందిరాజు తోట గ్రామాల్లోని ప్రభుత్వ పాఠశాలను జిల్లా కలెక్టర్ వెంకట మురళి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా కలెక్టర్ వెంకట మురళి స్వయంగా విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనాన్ని స్వీకరించారు. సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేయడానికి నిజాంపట్నం అనువైన ప్రాంతమని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి చెప్పారు. ఈ క్రమంలో సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేసే ప్రతిపాదన స్థలాన్ని ఆయన పరిశీలించారు. ముఖ్యంగా మడ అడవులు, ఆక్వా చెరువులు ఉన్న ప్రాంతాల వివరాలను ఆయన సేకరించారు. కృష్ణానది పరివాహక ప్రాంతాలు ముంపునకు గురైతే లంక గ్రామాల్లోని ప్రజలను రక్షించడానికి సూక్ష్మ ప్రణాళికను రూపొందించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళి చెప్పారు. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోని వరద నీరు వస్తే ముంపునకు గురయ్యే గ్రామాల సంరక్షణ చర్యలపై బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. బాపట్ల జిల్లా వాడ్రేవు నుంచి చిలకలూరిపేట వరకు జరుగుతున్న నేషనల్ హైవే నూట అరవై ఏడు ఏ నిర్మాణం ద్వారా జిల్లాలో ఆర్థిక వృద్ధి సాధ్యపడుతుందని, ముఖ్యంగా ఆక్వా రంగం, వ్యవసాయ రంగం అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి అన్నారు. బాపట్ల జిల్లా పర్చూరు, చీరాల ప్రాంతాల్లో జరుగుతున్న వాడ్రేవు నుంచి పిడుగురాళ్ల జాతీయ రహదారి నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. చీరాల నియోజకవర్గంలో చేనేతలు అత్యధికంగా ఉన్నారని, చేనేత సమస్యలు పరిష్కరించడానికి సహకరించాలని చీరాల ఎమ్మెల్యే కొండయ్య రాష్ట్ర చేనేత శాఖ మంత్రి సవితకు విజ్ఞప్తి చేశారు. పలువురు చేనేత నాయకులతో కలిసి ఎమ్మెల్యే కొండయ్య చేనేత శాఖ మంత్రి సవితని అమరావతిలో కలిశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో చేనేతల టెక్స్టైల్స్ పార్క్తో పాటుగా అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యల గురించి ఆమె దృష్టికి తీసుకెళ్లారు. బాపట్ల ప్రజల తాగునీటి శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ వెంకటమురళి చెప్పారు. బాపట్ల పట్టణంలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, నూతనంగా ఎస్ఎస్ ట్యాంక్ ప్రతిపాదిత స్థలం, శుద్ధజల కేంద్రం, తాగునీటి సరఫరా విభాగాలను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. చీరాల్లోని సముద్ర తీరంలో పర్యాటకులు తరచూ ప్రమాదాలకు గురవుతున్న నేపథ్యంలో ప్రమాదాల నియంత్రణ లక్ష్యంగా తీరంలో కొన్ని ప్రత్యేకమైన భద్రతా చర్యలు చేపడుతున్నామని, ఆయా చర్యలకు ప్రజలు సహకరించాలని చీరాల ఎమ్మెల్యే కొండయ్య అన్నారు. వరుస ప్రమాదాల నేపథ్యంలో ఆయన తీర ప్రాంతంలో పర్యటించారు. కోస్టల్ రెగ్యులేషన్ కింద తీర ప్రాంతాలు, దాని ప్రాదేశిక నీటి పరిమితి ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి చెప్పారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ సమావేశ హాల్లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన కోస్టల్ రెగ్యులేషన్ జోన్ రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ అమలు కొరకు ప్రజాభిప్రాయ సేకరణ ప్రక్రియ జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తీర ప్రాంతాల అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందన్నారు.
Akashavani బాపట్ల జిల్లా సమాచార లేఖ విన్నారు. రచన స్వామినాథ్, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashavani vijayawada కేంద్రం.